జై శ్రీరామ్. ఇలా మాల వేసుకొని సెవెంత్ డే.
హాయ్ అందరికి, ఇప్పుడైతే జాతరలు తిరుగుతానికి పోతున్నాం. అవి నలభై ఆట సాయి, నలభై ఆట
నీళ్ళున్నాయా స్వామి?
ఉన్నాయి. గంగసాయి చేసాం ఒకటమ్మా.
ఏం ఏరుతున్నా? మామూలు టికెట్ తీసుకోరు, గుట్ట పైన ఎక్కడానికి ఇరవై రూపాయల టికెట్. దిగురు స్వామి. ఇప్పుడే గుట్ట పైనకి రీచ్ అయినాం. వెనక ఆటో పార్కింగ్ చేసి ఇటు గుట్ట పైనకి ఎక్కుతున్నాం. ఎందుకంటే మస్తు జనం ఉన్నారు, పైనకి ఆటో ఎక్కట్లేదు, అందుకే నడుచుకుంటూ పోతున్నాం. ఇక మన కోచ్ సార్ పక్క పడుతున్నాడు. ఇది నరసింహస్వామి టెంపుల్ కాడికి ఉండం. ఇక్కడ స్నానం చేస్తారు, స్నానం చేసి పైనకి పోతారు. ముందు నీటి ఫెసిలిటీ లేకుండా ఇప్పుడు మంచిగా అయింది. స్వాములు బొట్టు పెట్టుకోమంటే ఒకటి ఊరు ఉరుకుతారు. పొంగ పెట్టుకొని పోవాలి స్వామి, రాంగ కాదు.
పది రూపాయలు బొట్టు
అందరికి పెడతారు స్వామి.
సిలికం పెట్టమంటే
ఓకే, ఈ అందరు వచ్చిర్రు. ఇప్పుడే బొట్టు పెట్టుకొని మెట్ల పైన ఎక్కుతున్నాం. సో నరసింహస్వామి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ కనిపించేది పాత మెట్లు, ఇట్లా పోవాలి. స్తంభం పైన ఉన్న ప్లేట్లో ఇక్కడ కాయిన్ వేయాలి. కాయిన్ వేస్తే మనం అనుకున్న కోరిక తీరుతుంది. వేసుడైనా స్వామి?
ఒక్కటేసారి వేసుడు స్వామి.
ఒక్కసారికి పడాలి స్వామి.
అందరు ఒకసారి
స్వాములు ట్రై చేస్తారట, చూద్దాం. కరెక్ట్ ప్లేట్లో పడాలి. అంజన్న సంజీవ్ స్వామి పడ్డది, సక్సెస్ అయిండు. ఈ రేకుల కిందకి ఇట్లా పడి ఇట్లా పోవాలి కిందికి. కిందికో ఇప్పుడు ఇటుకలు మళ్ళీ పాము దగ్గరకు పోవాలి. ఈ పాత మెట్లు. నరసింహస్వామి దర్శనం అయిపోయింది, చాలా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు మళ్ళీ టికెట్ తీసుకొని పాము లోపలికి పోవాలి. ఇక్కడ మెట్లు దిగినాం, మెట్లు దిగి కిందికి పోవాలి. కింది కొంచెం కిందికి పోయినామంటే అది ఉంటుంది. ఇక్కడ ఇంతకుముందు వాటర్ ఫెసిలిటీ లేకుండా తాగడానికి ఇట్లా, ఇప్పుడు మంచిగా వాటర్ ఫెసిలిటీ అయింది. తినడానికి కూడా మంచిగా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు ఎక్కువ శాతం మంది వేములవాడకి వచ్చిన తర్వాత నాంపల్లికి వస్తుంటారు.
స్వామి కొట్లాడుకున్నారు, మస్తు ఆనందంలో ఉన్నారు. మనం ఇక్కడ వరకు లాస్ట్, అంత మించి ఫోటో తీయరాదు, వీడియో తీయరాదు. లోపలికి కెమెరాలు ఫోన్లు అలో చేయరు. అంటే తీసుకుపోవచ్చు, కాకపోతే బయట తీసి ఫోటోలు వీడియో తీయరాదు. జై శ్రీరామ్. కూడా దర్శనం అయిపోయింది. లోపల నాగదేవత నరసింహస్వామి ఉంటారు. వారికి మనం అక్కడ నూనె ఉంటది, లోపల నూనెను మన వత్తి కూడా ఉంటది, దాన్ని తీసుకొని అభిషేకం చేసి అక్కడ దీపం అంటియాలి. అందరు ఆటోలు ఎక్కి ఇప్పుడు మళ్ళీ అగ్రహారం పోవాలి ఇక్కడికి వెళ్ళి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు అగ్రహారం టెంపుల్కి రీచ్ అయినాం. ఇక్కడ అగ్రహారం కాడ ఎక్కువ శాతం వాహనాలకు పూజ చేయడానికి ప్రతీక. ఇక్కడ గుడి చుట్టూ కూడా వాహనాలు దింపుకోవచ్చు, తింపి పూజ చేసుకుంటారు వాహనాలకు. సో లోపలికి పోయి దర్శనం చేసుకోవాలి హనుమాన్ స్వామిని. ఈ వెహికల్ పూజ చేయడానికి ఇక్కడ పెట్టిర్రు. సో ఇవన్నీ ఇక్కడ పూజ చేసినాయి. స్వామివారి చుట్టూ తిరిగి ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటారు మళ్ళా. అగ్రహారం నుంచి వేములవాడ కొంగ మధ్యలో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడికి వచ్చినాం ఇప్పుడు. ఇక్కడ ఇక్కడ స్వామివారిని దర్శించుకొని మళ్ళీ వేములవాడకోవాలి. ఇక్కడ మస్తు ఉంటుంది టెంపుల్. ఓం నమః శివాయ. ఇప్పుడైతే వేములవాడ చేరుకున్నాం. అక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ నుంచి వేములవాడకి వచ్చినాం. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది అంతే. ఇక్కడ వేములవాడ కాడ దర్శనం చేసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడే గుడి లోపల దర్శనం అయిపోయింది. ఇప్పుడు ప్రసాదం తీసుకోవాలి. ప్రసాదం తీసుకొని ఇక ఇంటికి బయలుదేరాలి. శ్రీరామ్ స్వామి ఇప్పుడు దర్శనం అయిపోయింది. ఇక్కడ వేములవాడ కాడ కూడా అయిపోయింది మొత్తం. తిరిగి ఇంటికి వెళ్తున్నాం. లడ్డూలు తీసుకున్నాం ఒక ఐదు.